ఆంధ్రప్రదేశ్లో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అన్ని జిల్లాల వారు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 15 మే 2025 చివరి తేదీ. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారండి. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు రిలీజ్ చేశారండి. హెడ్ ఆఫీస్ మనకు విజయవాడలో అయితే ఉండడం జరిగింది. సో మనకు కాంట్రాక్ట్ బేసిస్లో ఈ భర్తీ అయితే చేస్తున్నారండి. ఫస్ట్ 3 ఇయర్స్ కాంట్రాక్ట్ అయితే చేసుకుంటున్నారు. తర్వాత కూడా పొడిగించే అవకాశం కూడా ఉంది. సో వీటికి సంబంధించి మనకు ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయని చూసుకుంటే, సో మేనేజర్కి సంబంధించిన ఉద్యోగాలు, అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. మేనేజర్ ఫినాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించి హెడ్ ఆఫీస్ విజయవాడలో మనకు ఈ వ్యాకన్సీ అయితే ఉంది. అప్ టు 45 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Assistant manager finance and accounts సంబంధించి ఏదైతే మనకు మధ్యప్రదేశ్లో అయితే ఉండడం జరిగింది ఇది. సో అప్ టు 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ మేనేజర్ ఐటీకి సంబంధించి ఒక వ్యాకన్సీ ఉంది. హెడ్ ఆఫీస్ విజయవాడలో అయితే మనకు అప్లై చేసుకోవచ్చు. 40 ఇయర్స్ వరకు మనకు ఏజ్ ఉంది వీటన్నిటికీ కూడా. అసిస్టెంట్ మేనేజర్ మైనింగ్ సంబంధించి మూడు వ్యాకన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోనే మంగంపేటలో అయితే ఉండడం జరిగింది. జియాలజిస్ట్ సంబంధించి ఒక వ్యాకన్సీ ఉంది. మంగంపేటలో వ్యాకన్సీ అయితే ఉంది. నెక్స్ట్ ఎలక్ట్రికల్, సర్వేయర్ కోల్ ఉన్నాయి. సో మనకు మధ్యప్రదేశ్లో అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ వ్యాకన్సీస్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. బట్ వేరియస్ ప్లేసెస్లో మీకు ఇక్కడ జాబ్ అయితే ఉంటుంది. అంటే మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. మంగంపేట, విజయవాడ, మధ్యప్రదేశ్లో. సో వీటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి 15th ఏదైతే మే సాయంత్రం 5 గంటల లోపల సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన అడ్రస్ కూడా ఇచ్చారు. మనకు విజయవాడలో కానూరు రోడ్లో అయితే వీటికి సంబంధించిన ఆఫీస్ అయితే ఉంది. అక్కడ మనకు అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అలాగే వివరాలన్నీ కూడా మనకు మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. సో మేనేజర్ ఉద్యోగానికి సంబంధించి మనకు ఇక్కడ ఏదైతే హెడ్ ఆఫీస్ విజయవాడలో అయితే వర్క్ చేయాలి. 90,000 శాలరీ ఇస్తారు. పీజీ ఫినాన్స్ కానీ సిఏ సర్టిఫికేట్ ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ మనకు అసిస్టెంట్ మేనేజర్ F&Aకి సంబంధించి, సో మనకు దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకుంటే post graduation degree in finance with CA అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. నెక్స్ట్ అసిస్టెంట్ మేనేజర్ ఐటీకి సంబంధించి చూసుకుంటే 60,000 శాలరీ అయితే ఇస్తారు. బీటెక్లో IT కానీ, సిఎస్సి కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కానీ ఈ కోర్సెస్ చేసింటే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో బీటెక్ సంబంధించిన కోర్స్ చేసి ఏదైనా సాఫ్ట్వేర్ లేదంటే ఐటీకి సంబంధించిన రిలేటెడ్ జాబ్ చేసినా ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం లేదు. హెడ్ ఆఫీస్ అయితే విజయవాడ. బీటెక్లో IT కానీ, సిఎస్సి కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కానీ ఇలాంటి కోర్సెస్ అయితే చేసి ఉండాలండి. నెక్స్ట్ అసిస్టెంట్ మేనేజర్ మైనింగ్ సంబంధించి 60,000 శాలరీ అయితే ఇస్తారు. సో డిగ్రీ మైనింగ్ కోర్స్ అయితే చేసి ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. అసిస్టెంట్ మేనేజర్ జియాలజిస్ట్ సంబంధించి 60,000 శాలరీ ఇస్తారు. ఎంఎస్సి జియాలజీ అయితే చేసి ఉండాలండి, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. మేనేజర్ ఎలక్ట్రికల్ సంబంధించి డిగ్రీకి సంబంధించి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలంటున్నారు. సర్వేయర్ కోల్కి సంబంధించి 90,000 శాలరీ ఇస్తారు. డిప్లొమా ఇన్ మైనింగ్ కానీ మైన్ సర్వే కానీ చేసి ఉండాలండి. లేదంటే degree in science and coal మైన్లో certificate అయితే ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారండి. సో ఇది క్వాలిఫికేషన్స్ అయితే అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. డౌన్లోడ్ చేసి ఏదైతే మనకు అడ్రస్ ఉందో ఈ అడ్రస్లో ఎటువంటి ఫీజు లేకుండా జస్ట్ అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేయొచ్చు. క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ సబ్మిట్ చేసి అవకాశాన్ని వినియోగించుకోండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching.